సైకిల్ మోటార్ ర్యాలీ ద్వారా నేర్చల్ కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీరంతా మీ సమక్షంలో మీ సహకారంతో మీ ఆశీర్వాదంతో నామినేషన్ వేసే అధికారు ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిందో అదేవిధంగా గౌరవ కల్పడలు వచ్చిందో సీనియర్ నాయకుల్లో వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేర్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ క్యాబ్ కార్ ర్యాలలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం మేము మనకా ఈ మీద ఎవిరే జెండా జెండా తెలిసే పార్టీ పార్టీ జనతా పార్టీ దాన్ని ఆపగలిగే దొంగ రెండు పార్టీలు లేదనేది పన మనో తారీఖు మన ఎన్నికలంతా తెలుస్తుంది ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో సర్వే రిపోర్ట్లో రకరకాల కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు నేనంటాద్గిరిలో మల్కాడ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజ్గిరి ప్రజానికి మధ్య కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఎప్పుడు మోడీని గెలిపిస్తకుందాం ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేద్దాం ఎప్పుడు మీటర్ల ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు నా ఇరవై రెండు సంవత్సరాల నా చేస్తున్నా ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను ఫుడ్ భాగంగా ఉన్నా నా అంగన్వాడి టీచర్లు కావచ్చు నా అంగన్వాడి ఆయలు కావచ్చు నా ఆశా వర్గాలు కావచ్చు నా గ్రామ కాంగర్స్ కావచ్చు నా సెకండ్ ఏ నెంబర్ కావచ్చు నా ఆర్టీసీ ఖాళీలు కావచ్చు అదేవిధంగా నా బీఆర్ఏలు కావచ్చు నా బీఆర్ వాళ్ళు కావచ్చు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు నా టీచర్లు కావచ్చు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యమైనా కావచ్చు కాక ఎక్కడ పెంచుంటే ఎక్కడ ఉద్యమాలు ఉంటే ఆ ఉద్యమాల్లో గొంతు ఎత్తిన బిడ్డ మీద అని చెప్పి మనం చేస్తా ఉన్నా రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా మల్కాగిరి పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పూర్ణం జరగబోతా ఉంది గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిందో ఏ డబ్బులు నమ్ముకున్నాడో ఏ దౌర్జన్య నమ్ముకు మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆదత్త నమ్ముకులు ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం రావాలి రెండు వేల ఆరులో ఏం జరిగిందో రెండు వేల పదిలో ఏం జరిగిందో రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మర్పరిచ్చుడు మాయజేశం రాదు తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు పరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ ఘట్ట మీద మాడే ప్రయత్నం చేయకండి ఆత్మగౌరంతో చెలగాటమాడే ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సర కాలంలో పరిచయం ఉన్నటువంటి నాయకులు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు అన్ని వర్గాల ప్రజలతో అనేకమై ఇరవై ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి హాయిలే ఏ వాడ కట్టుకు ఆవాడ కట్టే ఒకనా వెయ్యి విషయాలుగా గెలిపించుకోమని చెప్పే మీ చుట్టాల ఇంట్లో రండి అట్లా పెట్టండి ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ తగ్గకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంచేశాలు కోర్టుగా ఉన్న అజే వంశీ కృష్ణ గారు వంశీ తిలక్ గారు వంశీ తిలక్ గారు టీవీ నారాయణ గారు టీవీ నారాయణ గారి కుమారుడు అని ఇంతమంది చెప్పిండు సదా లక్ష్మీ గారి కుమారుడు అని చెప్పి చెప్పుడు వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది చాలా అనుకుంటారు కొత్త అభ్యర్థి కావాలి ప్రజలకు కొత్త కాదు ఉద్యమానికి కొత్త కాదు రాజకీయాలకు కొత్త కాదు ఇవాళ వాళ్ళని కంటోన్మెంట్ నేతవర్గంలో నాకొక వాటి మంచి తిలకారు ఒక ఓటేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఇంత పొత్తుందే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొన్న కార్యకర్తలకు నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు మీరే గత ఎవరు పిలిచినా పిలవైనా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నా కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీ అంత గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరినీ